చేసుకుందాం. ఈసారి మనం వచ్చేది ఎలా? జగనన్న టూ పాయింట్ జీరో ఎలా ఉంటుందో తెలుసా? కార్యకర్తల కోసం ఎవడైతే మనల్ని టచ్ చేశాడో వాడి సంగతి తేలుస్తాం. తర్వాత రాసి పెట్టుకొని మీ గ్రామాలలో ఎవరైతే అన్యాయం చేస్తారో వారికి మాత్రమే ఈ హెచ్చరిక, వారికి మాత్రమే. సామాన్యుల్ని వాళ్ళలాగా మనం శిక్షించము, సామాన్యుల్ని వాళ్ళలాగా మనం ఇబ్బంది పెట్టాం. ఎవడైతే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడో, ఎవడైతే ఈ సంపదని దోచుకుంటున్నాడో, ఎవడైతే ఈ అక్రమాలకు పాల్పడుతున్నాడో వాళ్ళ బట్టలు ఊడదీసి, బట్టలు ఊడదీసి వారిని ఈ నియోజకవర్గంలో నిలబెడతాం. ఇప్పటికన్నా పద్ధతి తీరు మార్చుకోండి, ప్రజలకి సేవ చేయండి, మీ యొక్క బాధ్యతను ఎరగండి, మీ బాధ్యతను బట్టి నడవలసిందిగా తెలుగుదేశం కూటమి నాయకులందరికీ కూడా తెలియజేస్తూ, ఎర్రగొండపాలెంలో ఏ సమస్య వచ్చినా, ఏ మీ దుర్మార్గం పాలుపడినా వందల్లో వస్తాం, వేలల్లో వస్తాం, మీ అంతు తేలుస్తాం. జై జగన్, జై జగన్. అందరూ భోంచేశారా? చెయ్యనటువంటి వాళ్ళు భోంచేసి వెళ్ళవలసిందిగా మనవి. ఈ కేకు ఎంతమంది ఇక్కడ ఉన్నారో అంతమందికి ఏర్పాటు చేశారు మన వాళ్ళు. చిన్న కేక్ అయితే సరిపోతుందా? సరిపోదు. ఆ కేక్ కూడా భలే చక్కగా డిజైన్ చేసి తీసుకొచ్చారు. ఈ కమిటీ వేసుకొని అందరూ నాయకులు కలిసి ఎర్రగొండపాలెం నాయకులు ముఖ్య భూమిక పోషించారు. ఇక్కడ ఈ ప్రాంతంలో జరుగుతుంది కాబట్టి వారే బాధ్యతలు తీసుకొని ఈ ఎర్రగొండపాలెం లీడర్స్ కన్వీనర్ గారు, వివిధ విభాగాల్లో ఉన్నటువంటి అందరూ వైఎస్ఆర్సీపీ పెద్దలందరూ కలిసి, పక్క మండలాల్లో ఉన్నటువంటి అందరూ నాయకులతో కలిసి, అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఇదంతా వాతావరణం వాళ్ళ కష్టమే, వాళ్ళ కష్టమే. ఇది అంతా ఏర్పాటు చేసినటువంటి వారు చాలా తక్కువ మంది.